హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే చందమామ కథ అచ్చిరాని కొంప. ఒక పల్లెటూరి వ్యాపారి పట్నంలో వ్యాపారం చేసుకుందామని తనకున్న ఆస్తిపాస్తులన్నీ అమ్ముకుని తన ఇద్దరు కొడుకులతో పట్నం వచ్చాడు. అతను తన డబ్బు చాలా వరకు వ్యాపారానికి మదుపు పెట్టి మిగిలిన కొద్ది డబ్బుతో ఒక పాత కొంప కొనుక్కుని అందులో నివసించాడు. పట్నం వ్యాపారం కలిసి రాలేదు. పెట్టుబడి అంతా నష్టమైపోయింది. చివరకు వ్యాపారే బెంగతో చనిపోయాడు. వ్యాపారి పెద్ద కొడుకు చిన్నవాడితో, ఈ పాత కొంప మనకు అచ్చి రాలేదు. దీన్ని అమ్మేసి ఇంకేదైనా వ్యాపారం ప్రారంభించుదాం అన్నాడు. తమ్ముడు సరేనన్నాడు. అన్నదమ్ములిద్దరూ ఇంట్లో ఉన్న సామానంతా తనిఖీ చేసుకుంటూ మెట్ల కింద ఉన్న కొట్టు తాళం తీసి లోపలికి వెళ్ళారు. అందులో విరిగిన కర్ర సామాను తప్ప ఏమీ లేదు. ఇక్కడ మనం వెంట తీసుకుపోయేది ఏమీ లేదు. దీన్ని ఇలాగే ఉండనిచ్చి ఇల్లు అమ్మేద్దాం అన్నాడు అన్న. అంతలో ఆ గదిలో ఒక ఆకారం ప్రత్యక్షమైంది. అదేదో భూతమని గ్రహించి అన్నదమ్ముల గుండెలు అవిసిపోయాయి. ఏమిటి, మీరు నిజంగా ఈ ఇల్లు అమ్మేస్తున్నారా అని భూతం వాళ్లను అడిగింది. అన్న ధైర్యం తెచ్చుకుని, అవును అవును, ఈ పాడుకొంప మాకు అచ్చి రాలేదు. ఏదన్నా వ్యాపారం చేసుకుందామంటే మా దగ్గర చిల్లి గవ్వలేదు అన్నాడు. వద్దు వద్దు, మీరు ఈ ఇల్లు అమ్మవద్దు. నేను ఈ గదిలో ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్నాను. మీరు ఈ ఇంటిని ఎవరికన్నా అమ్మితే వాళ్ళు నా ప్రశాంతతను పాడు చేయవచ్చు. లేదా ఏకంగా ఈ ఇల్లు పడగొట్టి కొత్త ఇల్లు కట్టవచ్చు అన్నది భూతం. నీ సౌకర్యం చూస్తూ పోతే మేమిద్దరం బతకడం ఎలాగా అన్నారు అన్నదమ్ములు. మీకు కావలసినది డబ్బు గదా, మీకు నేను డబ్బిస్తాను. మీ ఇష్టం వచ్చిన వ్యాపారం చేసుకోండి అని భూతం వాళ్లకు కొంత డబ్బు ఇచ్చి అదృశ్యమైంది. అన్నదమ్ములు ఆ గదికి మళ్ళీ తాళం పెట్టేశారు. సునాయాసంగా బోలెడంత డబ్బు దొరికింది. దీంతో ఏం వ్యాపారం ప్రారంభిద్దాం అని తమ్ముడు అన్నను అడిగాడు. నీ తెలివి తెల్లారినట్టే ఉంది. కామధేనువు లాంటి భూతాన్ని ఇంట్లో పెట్టుకుని ఇంకా వ్యాపారం దేనికి? ఎప్పుడు కావాలంటే అప్పుడు భూతాన్ని అడిగి మనకు అవసరం అయిన డబ్బు పుచ్చుకోవచ్చు అన్నాడు అన్న. అన్నదమ్ములిద్దరూ తాగి తందనాలాడి జూదాలాడి భూతం ఇచ్చిన డబ్బంతా 2 వారాల కల్లా ఖర్చు చేసేశారు.
తర్వాత వాళ్ళు భూతం ఉన్న కొట్టు తలుపు తెరిచి భూతాన్ని ఉద్దేశించి, నువ్వు ఇచ్చిన డబ్బుతో బట్టల వ్యాపారం ప్రారంభించాం. నిన్న రాత్రి నిప్పు అంటుకుని సరుకంతా కాలిపోయింది. ముందు అనుకున్నదే గదా, ఈ కొంప మాకు అచ్చి రాలేదు, అమ్మేస్తాం అన్నారు. మీ అజాగ్రత్త వల్ల వచ్చిన నష్టాన్ని ఈ కొంపకు ఎందుకు అంటగట్టుతారు? మళ్ళీ డబ్బు ఇస్తాను, మరో వ్యాపారం ఏదైనా ప్రారంభించండి అని భూతం ఆ అన్నదమ్ములకు మరికొంత డబ్బు ఇచ్చింది. ఈసారి వాళ్ళు ఆ డబ్బును 10 రోజుల్లోనే ఖర్చు చేసేశారు. ఈ కొంప దరిద్రపు కొంపే, మళ్ళీ నష్టం వచ్చింది. ఒకవేళ నా పేరు మీద వ్యాపారం చెయ్యటం చేత నష్టం వచ్చిందేమో, ఈసారి మా తమ్ముడి పేర చేసి చూస్తాను అని బొంకి అన్న భూతం దగ్గర మళ్ళీ డబ్బు లాగాడు. ఆ డబ్బు కూడా 10 రోజుల్లోనే ఖర్చయింది. ఈ చిన్న చిన్న మొత్తాలు కాదు, ఏకంగా భూతం దగ్గర పెద్ద మొత్తం పుచ్చుకోవాలి అన్నాడు అన్న తమ్ముడితో. వాళ్ళు మళ్ళీ భూతం ఉన్న కొట్టు ప్రవేశించి, వ్యాపారం అచ్చి రావటం లేదు, పొలం కొని వ్యవసాయం చేసి చూడాలని ఉంది, ఈసారి కొంచెం పెద్ద మొత్తంగా ఇయ్యి అని భూతాన్ని అడిగారు. భూతం కొంచెం సేపు ఆలోచించి, నిజంగానే ఇది అచ్చిరాని కొంపలాగున్నది. మీకా 3 సార్లు వ్యాపారం దెబ్బతిన్నది. మీ నాన్నకు ఈ ఇల్లు అచ్చి రాలేదు. నేను ప్రశాంతంగా తపస్సు చేసుకుని ఈ జన్మ నుంచి విముక్తి పొందుదామని అంతకాలంగా చూస్తుంటే నా కోరిక తీరే లక్షణాలు కనబడకుండా ఉన్నాయి. ఇది అచ్చిరాని కొంపే, దీన్ని వెంటనే అమ్మేయండి, నేను మరో చోటు చూసుకుంటాను అంటూ భూతం మాయమైపోయింది. అన్నదమ్ములు అనుకోని ఈ పరిణామానికి హతాశులైపోయారు. ఆ రాత్రి వర్షం కురిసింది. ఆ ఇంటి మీద పిడుగు పడింది. అన్నదమ్ములిద్దరూ ఎలాగో ప్రాణాలతో బయటపడ్డారు. ఇప్పుడు అమ్ముదామంటే ఆ అచ్చిరాని కొంప కూడా లేదు. ఇదండి అచ్చిరాని కొంప అనే కథ. ఇప్పుడు దొంగ దెయ్యాలు అనే కథ విందాం. ఒక ఊళ్ళో ఇద్దరు దొంగలుండేవాళ్ళు. ఒకడు దొంగతనంలో నిపుణుడు, రెండోవాడు పట్టుబడకుండా తప్పించుకోవటంలో నిపుణుడు. ఒకసారి ఆ ఊరి పండితుడు ఇల్లు తాళం పెట్టి పక్క గ్రామంలో జరిగే పెళ్ళికి కుటుంబ సమేతంగా వెళ్ళాడు. అవకాశం చూసుకుని దొంగలిద్దరూ ఆ రాత్రి పండితుడి ఇంట జొరబడ్డారు.
ఇంట్లో దొరికినదంతా మూటలు కట్టి బయటపడటానికి చూస్తున్నారు. ఆ సమయంలో ఒక రైతు దొంగల జాడ పసిగట్టి దొంగలు దొంగలు అని గట్టిగా కేకలు పెట్టాడు. ఆ కేకలకు చాలామంది దుడ్డుకర్రలతో వచ్చి పండితుడి ఇల్లు చుట్టుముట్టారు. ఇదంతా చూసి లోపల ఉన్న దొంగలు హడలిపోయి తలుపులు లోపల గడియ పెట్టుకుని భయంతో వణకసాగారు. కొంచెం సేపు అయ్యాక యుక్తిపరుడైన దొంగ రెండోవాడితో, మనం భయపడి లాభం లేదు, ఎలాగైనా తప్పించుకునే మార్గం చూడాలి అంటూ ఒక ఉపాయం చెప్పాడు. తర్వాత మొదటివాడు ఆడగొంతు పెట్టి, బయట ఆ గలాబా ఏమిటి మామా అని గట్టిగా అన్నాడు. రెండోవాడు గొంతు మార్చి, ఒసే సింగి, వాళ్ళంతా పిచ్చివాళ్లులే, మనం దెయ్యాలమని తెలియక దొంగలమనుకుని నానా హైరానా పడుతున్నారు. మనం అసలు ఇక్కడికి రావటమే పొరపాటే. ఈ బాపనయ్య ఇంట్లో మనం పీక్కు తినటానికి కోళ్ళు లేవు, గొర్రెలు లేవు. మళ్ళీ తెల్లవారుతుందేమో, చప్పున పెదరెడ్డిగారింటికి పోదాం పద. అక్కడ బోలెడన్ని గొర్రెలు కోళ్ళు ఉంటాయి. కడుపారా మెక్కి తెల్లవారేలోపుగా గూడు చేరుకోవచ్చు అన్నాడు. సరే మామా అన్నాడు మొదటివాడు ఆడగొంతుతో. ఇదంతా బయటివాళ్లు విని, దెయ్యాలురా బాబూ దెయ్యాలు, పదండిరా పదండి, చప్పున ఈ సంగతి పెదరెడ్డి గారికి చెబుదాం, లేకపోతే ఆయన ఇల్లు చేరుకుంటాయి అని ఒక్క పిట్ట మిగలకుండా అందరూ పెదరెడ్డి గారింటికేసి పరిగెత్తారు. వాళ్ళు వెళ్ళిపోగానే దొంగలు మూటలను నెత్తిన పెట్టుకుని జారుకున్నారు. జనం కోలాహలం విని పెదరెడ్డిగారు భయపడుతూ లేచాడు. బాబోయ్, కొంప మునిగింది, దెయ్యాలు పండితుడి ఇంటికి వచ్చి అక్కడి నుంచి మీ ఇంటికి వచ్చాయి అంటూ జరిగినదంతా చెప్పారు జనం. ఒకరు ఇద్దరూ కాదు, అందరూ ఒకే మాట చెప్పటం చేత పెదరెడ్డి బెదిరిపోయి గొర్రెల దొడ్డికి బలశాలులను కాపలా పెట్టించాడు. భూతమాంత్రికులను పిలిపించాడు. భూతవైద్యులు మంత్రాలు చదువుతూ వేపమండలు, చేటలు, చీపిరి కట్టలు ప్రయోగించారు. ఈ విధంగా తెల్లవారింది. మంత్రగాళ్ళు బహుమానాలు పుచ్చుకుని వెళ్ళిపోయారు. మర్నాడు పండితుడు సకుటుంబంగా తిరిగి వస్తుండగానే గ్రామస్తులు ఆయనకు జరిగినదంతా చెప్పారు.
కానీ ఆయన ఇంట్లోకి వెళ్ళి చూసుకునేసరికి ఇంట్లో పూచిక పుల్ల లేదు. ఆయన కోపంతో, మీ పిండాకూడు దెయ్యాలు ఇంతమంది కలిసి నా ఇల్లు దొంగలు దోచుకోనిచ్చారు, వాళ్ళను తప్పించుకుపోనిచ్చారు అని అందరినీ తిట్టిపోశాడు. ఈ మాట తెలిసి పెదరెడ్డి, అయ్యో, నిష్కారణంగా భూతవైద్యుల మొహాన డబ్బు పోస్తినే అని విచారించాడు. ఇదండి దొంగ దెయ్యాలు అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.